హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ పాముజుల. Welcome Pamujulas. మనం ఈరోజు శ్రీకాళహస్తి వెళ్తున్నాం ఫ్రెండ్స్. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి శివరాత్రి సందర్భంగా. వాటిని చూడడానికి మనం వెళ్తున్నాము. మీకు ఆ వీడియో పూర్తిగా చూపిస్తాను. అలాగే ఎంత ఖర్చు అవుతుంది, ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఆ విశేషాలన్నీ మీకు తెలియపరుస్తాను ఫ్రెండ్స్. వీడియో పూర్తి వరకు చూడండి. మనం ఇప్పుడే కాళహస్తి దేవాలయంకి వచ్చామండి. గాలిగోపురం చూపిస్తున్నాను మీకు బయట నుంచి. వీడియో పూర్తి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇది రథోత్సవంకు నిర్వహించే రథం అండి. ఆలయం బయటలో ఇలా బోర్డ్స్ ఏర్పాటు చేసి ఉన్నారు దేవస్థానం వారు. ఎంట్రన్స్లో ఒక పక్క వినాయక స్వామి, ఒక పక్క సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు. స్వామివారిని దర్శించుకొని మనం లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ కాళహస్తి దేవస్థానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి జిల్లాలో ఉన్నదండి. ఇది మనం దక్షిణ గోపురం నుంచి లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది దక్షిణ గోపురం బయట ఏర్పాటు చేసి ఉన్న డెకరేషన్ అండి. ఇక్కడ బోర్డు ఏర్పాటు చేసి ఉన్నారండి. ఈ బోర్డులో ఏ రోజు ఏ ఉత్సవం జరుగుతుంది అన్ని డీటెయిల్స్ ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. దీని పక్కనే బ్యాగులు, లగేజ్ కౌంటర్స్ ఉన్నాయండి. దర్శనం కోసం ఎంతమంది భక్తులు వచ్చి ఉన్నారో చూడండి ఫ్రెండ్స్. ఈ పక్కనే ప్రసాదం కౌంటర్ ఏర్పాటు చేసి ఉన్నారండి. ఇక్కడ ప్రసాదం విక్రయశాల అండి ఇది. ఇక్కడ మనకు కావాల్సిన ప్రసాదం అనేది తీసుకొనవచ్చు. ఇంకో పక్కన మీడియా పాయింట్, డొనేషన్ కౌంటర్ ఏర్పాటు చేసి ఉన్నారండి. ఇది శ్రీకాళహస్తి దేవస్థానంలో జరుగు పూజా విశేషాలండి. ఏ టైంలో ఏ పూజ జరుగుతుంది, మనం ఎంత టికెట్ తీసుకోవాలి అనే దాని గురించి డీటెయిల్స్ ఏర్పాటు చేసి ఉన్నారు దేవస్థానం వారు. ఈ దేవస్థానంకి ఈ పేరు ఎలా వచ్చిందంటే, శ్రీ అనగా సాలీడు, కాళ అనగా పాము, అస్థి అనగా ఏనుగండి. ఇక్కడ ఈ శివలింగాన్ని ఇవన్నీ పూజించిన దానివల్ల వాటికి ఈ పేరుతో శ్రీకాళహస్తి అని ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక్కడ 1500 రూపాయల టికెట్ గల వారికి రాహుకేతు పూజ చేస్తారండి. చూడండి, ఎదురుగా దేవుడు వస్తున్నారు ఊరేగింపు కోసం. పురవీధుల్లోకి వెళ్తున్నారండి స్వామివారు. స్వామివారి ధ్వజస్తంభం అండి. ధ్వజస్తంభం గాలి గోపురం లోపల వైపు నుంచి మీకు చూపిస్తున్నాను.
శివరాత్రి సందర్భంగా చాలా అందంగా డెకరేట్ చేసి ఉన్నారండి దేవస్థానం మొత్తమును. కోలాటం నిర్వహిస్తున్నారండి భజన బృందం వారు. స్వామివారి ఊరేగింపు ముందు ఈ కోలాటము జరుగుతుందండి. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో ఆలయ నిర్మాణంలో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఇక్కడ వినాయకుడు, శ్రీకాళహస్తీశ్వరుడు, జ్ఞాన ప్రసన్న అమ్మవారు, దక్షిణామూర్తి ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కున అభిముఖులై ఉంటారండి. అంటే మనకు కనిపిస్తూ ఉంటారు. దర్శనం ద్వారా చతుర్విధ పురుషార్థం సిద్ధి లభిస్తుందని భక్తులకు సూచిస్తుంటారండి. ఈ భక్తులు ఎంతో విశ్వాసంతో ఆలయంకి వస్తారు. ఇక్కడ పాతాళ బావిలో వినాయక స్వామి కూడా ఉంటారండి. ఇక్కడ చూడండి రాహుకేతు మండపము. ఇది 750 రూపాయలు చేసేవాళ్ళు ఇక్కడ పూజ నిర్వహిస్తారండి. శ్రీకాళహస్తీశ్వరుడు పశ్చిమముఖంగా, దక్షిణామూర్తి మహాద్వారం ఎదురుగాను ఉంటారండి. జ్ఞానప్రసన్న అమ్మవారు తూర్పు ముఖంగాను, గణపతి గారు ఉత్తర ముఖముగాను మనకు దర్శనమిస్తూ ఉంటారండి. శ్రీకాళహస్తీశ్వరాలయము పంచలింగాల్లో ఒక లింగమైన వాయులింగంగా ప్రసిద్ధి చెందిందండి. కంచిలో ఏకాంబరేశ్వరుడు పృథ్వీలింగంగా, శ్రీరంగం వద్ద జంబుకేశ్వరుడు లింగముగా, అరుణాచలం దగ్గర తేజోలింగముగా, చిదంబరంలో ఆకాశలింగముగా స్వామివారు దర్శనమిస్తున్నారండి. స్వామివారి ఆలయంలో ఒకవైపు మనం చూస్తే వాయుతత్వ రూపంలో నిదర్శనముగా కుడివైపు ఒకవైపు ఉన్న రెండు దీపాలు ఎప్పుడు చలిస్తూ ఉంటాయండి. స్వామివారి దర్శనం వస్తుంది చూడండి, మీకు స్వామివారి దర్శనం చూపిస్తున్నాను. స్వామివారు పురవీధుల్లో విహరించడానికి వెళ్తున్నారండి. స్వామివారి కృప మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. స్వామివారిని ఎంతో అందంగా అలంకరించి ఊరేగిస్తున్నారండి ఇక్కడ దేవస్థానం వారు. ఇది చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు స్వామివారిని చూడడానికి. ఇది కాళహస్తి దేవస్థానంలో నిర్వహిస్తున్న కార్యక్రమం అండి. శివరాత్రి సందర్భంగా బ్రహ్మోత్సవాల్లో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారండి దేవస్థానం వారు. ఎంతో మంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి దేవస్థానం దర్శించుకుంటారండి. దేవస్థానం చాలా ప్రముఖమైందండి.
ఈ పుణ్యక్షేత్రము ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుమలకు దగ్గరలో ఉంటుందండి. 20 కిలోమీటర్ల దూరము ఇక్కడి నుంచి తిరుమల. ఈ దేవస్థానము 365 రోజులు తెరిచి ఉంటుందండి. రాహు గ్రహము, చంద్రగ్రహణము అలాంటప్పుడు కూడా ఈ దేవస్థానం తెరిచి ఉంటుందండి. ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. ప్రపంచంలోనే ఇలాంటి ఆలయం ఎక్కడ ఉండదండి. 365 రోజులు తెరిచి ఉంటుంది. ఎక్కడ ఏ ఆలయం అయినా కూడా రాహు గ్రహణము, సూర్యగ్రహణం, చంద్రగ్రహణం అప్పుడు మూసివేస్తారు. కానీ ఈ ఆలయం మూసివేయరండి. ఇది ప్రత్యేక దర్శనంకి వెళ్ళే క్యూ కౌంటర్ అండి. 50 రూపాయల టికెట్. దీని పక్కనే 200 రూపాయల క్యూ కౌంటర్ కూడా ఉంటుందండి. ఇది 200 రూపాయల క్యూ కౌంటర్ అండి. ఇక్కడ రాహుకేతు పూజ నిర్వహిస్తారండి. ఆలయ క్షేత్ర స్థల పురాణం అండి. ఇది ఇక్కడ బోర్డ్స్ ఏర్పాటు చేసి ఉన్నారు. మీరందరూ ఇది చూసి ఆలయం గురించి తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఇంగ్లీషు మరియు తెలుగులో బోర్డ్స్ ఏర్పాటు చేసి ఉన్నారండి దేవస్థానం వారు. ఈ కాళహస్తి గ్రామంలో ధర్మరాజ స్వామి తిరునాళ్ళు కూడా జరుగుతాయండి. 5 రోజుల పాటు నిర్వహిస్తారు. అలాగే 7 గంగమ్మల జాతర కూడా నిర్వహిస్తారండి. ఇది చెప్పుకోదగిన ఉత్సవము ఇక్కడ. అలాగే నవరాత్రులు కూడా నిర్వహిస్తారండి. దుర్గమ్మ కొండపై వెలిసి ఉన్న కనకదుర్గమ్మ అమ్మవారి ఏటా నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తారండి. ఇక్కడ దక్షిణ గోపురం పక్కనే కొండపైన భక్త కన్నప్ప స్వామి కూడా ఉన్నారండి. స్వామిని కూడా దర్శించుకోండి. ఇక్కడ విజయనగర సామ్రాజ్య వారి విగ్రహం ఏర్పాటు చేసి ఉన్నారండి. విజయనగరం రాజుగారు ఈ ఆలయం ఎంతో అభివృద్ధి చేశారండి. శ్రీ కాళహస్తీశ్వర సహకార పాల సరఫరా సంఘం లిమిటెడ్ వారు ఇక్కడ కౌంటర్ ఏర్పాటు చేసి ఉన్నారండి. ఇక్కడ పాల ఉత్పత్తులన్నీ అమ్ముతూ ఉంటారండి. చాలా టేస్ట్గా ఉంటాయండి. అన్నప్రసాద కౌంటర్ అండి. ఇక్కడ ఫ్రీ అన్నప్రసాద కౌంటర్ అండి. మధ్యాహ్నం సాయంత్రం నిర్వహిస్తారు దేవస్థానం వారు. దక్షిణ గోపురం వైపున డెకరేషన్ మీకు మరొకసారి చూపిస్తానండి.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను friends. Please like, share and subscribe. మీకు ఉత్తరం గోపురం చూపిస్తాను ఫ్రెండ్స్. ఉత్తరం గోపురం ముందు డెకరేషన్ చేసి ఉన్నారు దేవస్థానం వారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు స్వాగతం సుస్వాగతం అని బోర్డు ఏర్పాటు చేసి ఉన్నారు. దీని పక్కనే గాలిగోపురం ఏర్పాటు చేసి ఉన్నారండి. గాలిగోపురం ముందు విజయనగరం రాజువారు ఉన్నారండి. రాజువారి విగ్రహం ఏర్పాటు చేసి ఉన్నారు. కనిపిస్తున్న రథంలో స్వామివారికి రథోత్సవం నిర్వహిస్తారండి. ఈ ఎన్సీసీ పిల్లలండి స్వామివారి ఊరేగింపు ర్యాలీగా వెళ్తున్నారండి. ఇది స్వర్ణముఖి నది అండి. ఈ దేవస్థానం తెలుగు రాష్ట్రాల నుంచి ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయండి. అలాగే రేణిగుంట ఎయిర్పోర్ట్ కూడా 10 కిలోమీటర్స్లో ఉంటుందండి. ఈ ఇక్కడ రావడానికి ఖర్చు మాకు హోమ్ టౌన్ నెల్లూరు నుంచి 1000 రూపీస్ అయిందండి.